మరో అంశం, బడులను మూసేసే కుట్ర. ఇప్పటికే రెండు వేల స్కూలు బంద్, గురుకులాలలో పరిస్థితులు దారుణం. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లపై రేవంత్ మాటలే, బిల్డింగ్లే పూర్తిగాలే అప్పుడే ప్రకటన. అంచనా వ్యయం రెండు వందల కోట్లు ఎందుకు? కేసీఆర్ హయాంలో విద్యా వ్యవస్థ మెరుగైంది, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ మనందరం కూడా చర్చించాల్సిన విషయం ఏంటంటే గతంలో పూర్తి స్థాయిలో కూడా ఇదే అంశానికి సంబంధించి అంటే కేజీ టు పీజీ ఫ్రీ విద్య అంటే ప్రతి ఒక్కరికి పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంబంధించి కూడా ఉచిత విద్య అందాలని, నాణ్యమైన విద్యత విద్య అందించాలని పూర్తి స్థాయిలో కేసీఆర్ ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా వ్యవసాయ రంగాన్ని అద్భుతంగా దిద్దింది తీర్చిదిద్దింది. సెకండ్ విద్యారంగాన్ని ఎంచుకున్నాయి. విద్యారంగంలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా కేజీ టు పీజీ అనేది ఒక నినాదాన్ని తీసుకొచ్చింది. దానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు సంబంధించి గురుకులాల బాధ్యత అప్పట్లో అప్పగించారు. దానికి సంబంధించి సక్రమంగా నడిచిన పరిస్థితి కనబడింది. ఆ తర్వాత విషయం ఏంటంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు నెలల కాలంలో రెండు వేల స్కూళ్ళు బంద్ అయినాయి. మీరు అవునన్నా కాదన్నా రెండు వేల స్కూళ్లను మూతపెట్టిల్లు. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు చర్చ జరుగుతుంది. సో ఈ రెండు వేల స్కూళ్లకు సంబంధించి ఇప్పటికే కూడా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు సంబంధించి ఎనభై కోట్ల అంచనా వ్యయానికి కాస్త రెండు వందల కోట్లు ఎట్లా మారింది అనేది ప్రధానంగా కూడా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతున్న అంశం. సో పూర్తిగా కూడా బడులన్నీ మూసేసే కుట్ర జరుగుతున్నది అనేది ప్రధానంగా కూడా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఏం మాట్లాడతారో ఏం కథనో కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ